హలో అండి, పాకెట్ పెట్టడం ఎలానో చూపిస్తున్నాను. పాయింట్కి చాలా బాగుంటుంది. పాయింట్ క్లాత్ కిందికి ఉండాలి, జేబుకి పెట్టేది పైకి ఉండేసి ఒక కుట్టేసి మలిచి మళ్ళీ దాని మీద కార్నర్లో కుట్టేసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక కుట్టు కూడా వేసుకొని ఆ తర్వాత బ్యాక్ది ఫ్రంట్ది రెండు కలిపి కింది నుంచి కుట్టేస్తున్నాను. మధ్యలోకి కుట్టి ఆపేసి జేబుకి ఏదైతే ఇందాక ఒక్కటే పెట్టుకున్నామో ఇప్పుడు దానికి ఇంకొక అది క్లాత్ అతికి దాన్ని అయితే రివర్స్ తీసుకోవాలన్నమాట. కుట్టిన ఖర్చు కనపడకుండా రివర్స్ తీసేసుకొని పైన ప్యాకెట్ అనేది బయటికి రాకుండా ఒక కుట్టేసుకుంటే అక్కడ నీట్గా ఉంటుంది. ఇంకా ఎగస్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకొని ఇందాక ఎక్కడైతే ఆపేసామో అక్కడి నుంచి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలన్నమాట. కార్నర్లో వేసుకుంటూ వస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది పాకెటు. పాకెటు పెట్టడం వల్ల ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పైసలు కానీ ఫోన్ కానీ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇంకా ఫుల్ వీడియో కావాలి అంటే కామెంట్స్లో చెప్పండి, ఫుల్ వీడియో చేస్తాను. మన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకవేళ మీరు కొత్తగా చూస్తూ ఉంటే వెళ్ళి అన్నీ చెక్ చేసి ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.